Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. సమాజంలో సగం భాగమైన మహిళలు అభివృద్ధి చెందితేనే ఈ సమాజం అభివృద్ధి సాధ్యమని వైఎస్ఆర్సీపీ పోలవరం ఇన్ఛార్జి తెల్లం రాజ్యలక్ష్మి అన్నారు. స్థానిక మండలి సమైక్య కార్యాలయం ఆవరణంలో వైఎస్ఆర్ 4వ విడత ఆసరా కార్యక్రమం గురువారం జరిగింది. ఈ కార్యక్రమానికి సుంకర వెంకటరెడ్డి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఇన్ఛార్జి తెల్లం రాజ్యలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైయస్సార్ ఆసరా 4వ విడత సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆర్థిక స్వావలంబన, స్వశక్తితో ఆర్థికంగా ప్రతి మహిళ ఎదగాలని ముఖ్యమంత్రి నిరంతర ఆశయమని అన్నారు. ముఖ్యమంత్రి అందిస్తున్న ఆసరాతో ప్రతి మహిళ ఆర్థిక అభివృద్ధి సాధించి తన కుటుంబంతో పాటు సమాజ అభివృద్ధికి తన వంతు బాధ్యతను ముందుకు తీసుకెళ్లాలని అన్నారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలలో ఇది ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్
శ్రీనివాస్.
గౌరవ ఇన్ఛార్జి వర్యులు.
ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఏ రకంగా సద్వినియోగపరుచుకున్నారో అలాగే అన్నీ కూడా ఈ నిధులు నాలుగో విడత ఆడి తప్పను పలికి బొంకను అన్నట్టుగా మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడి నుంచి నాలుగో విడత ఈ రోజు వరకు కూడా మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. రుణమాఫీ, డ్వాక్రా మాఫీలు అన్నీ కూడా చక్కగా నిలబెట్టుకున్న ఆ మహానుభావుని రాబోయే రోజుల్లో కూడా మీరు గుర్తెట్టుకుని మీరే పెట్టుకోవాలి. మీ భర్తలు ఎవరైనా కొంచెం యాంటీగా ఉన్నా వాళ్ళకి నీకు బుద్ధి లేదేటి, నేను మనకి ఎంత సొమ్మిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి. అది మానవత్వంతో చెప్పండి, మానవత్వంతో మీరు ఆలోచించండి. ఎవరైనా గతంలో ఎప్పుడైనా ఇలాగ ఇచ్చిన డయాస్ను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మన కాబోయే ఎమ్మెల్యే గారు కూడా మీరందరూ కూడా ఆశీర్వదించి రేపు ఎమ్మెల్యే కానీ ఆవిడ ఉంటే మామూలు లేడీ కాదు, ఆవిడ పవర్ఫుల్ లేడీ. ఇది మనకు అదృష్టం. ఇలాంటి లేడీ ఎమ్మెల్యేగా మనకు దొరకడం చాలా అరుదు. ఎందుచేతంటే ఈ మధ్యకాలంలో ఆవిడ్ని మనకి ఇన్ఛార్జిగా వేయటం వల్ల మేము చూసాం ఎన్నో మీటింగుల్లో ఆవిడ మాటే ఒక సింహ స్వప్నంలా ఉంది. ఎవరైనా మొన్న చూశాను నేను అక్కడ కొయ్యలగూడెం మీటింగ్లో ఆళ్ళ నాని గారు కానీ, ఇంకా ఇన్ఛార్జీలు వైద్యరీత్యా కూడా ఏ చంటి పిల్లోడికైనా ముసలి తాతకైనా చక్కటి వైద్యం అందిస్తున్నారు, అంగన్వాడీ అందిస్తున్నారు.
పోలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా మహిళా అభ్యర్థిగా నియమించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే నా పోలవరం నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు చాలా పండుగ రోజు. ఎందుకంటే జగనన్న తన సుదీర్ఘ ప్రజా సంకల్ప యాత్రలో 3648 కిలోమీటర్లు ప్రజా సంకల్ప యాత్రలో బడుగు బలహీన వర్గాల్ని దగ్గరగా చూసి వారి యొక్క కష్టాలను నష్టాలను చూసి రాబోయే రోజుల్లో నేను ఇది చేస్తాను, నేను విన్నాను, నేను ఉన్నానని భరోసా ఇచ్చుకుంటూ పాదయాత్రలో చేసి తిరిగి దానికి సంబంధించిన మేనిఫెస్టోని నవరత్నాల రూపంలో రూపొందించి దాన్ని ఒక ఖురానుగా, బైబిల్గా, భగవద్గీతగా ఆలోచించి తన ఆఫీసులోనే ఆ నవరత్నాలను పెట్టుకొని ఈరోజు పరిపాలన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఆసరా, వైయస్సార్ ఆసరా కార్యక్రమం ఇప్పటికే 3 సార్లు అది నెరవేర్చడం జరిగింది. ఈ రోజు అది 4వ సారి నెరవేర్చడం జరుగుతుంది. నా నియోజకవర్గంలో మొత్తం ఈ ఒక్క దఫానే 176 కోట్ల రూపాయలు ఆసరా పథకం కింద వచ్చింది. అంటే జగనన్న ఆలోచన ఏంటంటే స్త్రీ శక్తిని, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని, వాళ్ళ యొక్క అభ్యున్నతిని అన్నింటిని పెంచాలని ప్రతి ఒక్క స్కీమ్ కూడా, సంక్షేమం కూడా, అభివృద్ధి కూడా తన అక్క చెల్లెమ్మల ఖాతాలో వేయడం జరిగింది. ఒక ఆసరా కాదు, ఒక చేయూత, ఒక అమ్మఒడి, ఒక విద్యా కానుక, ఒక వసతి కానుక, ఇట్లా రాష్ట్ర చరిత్రలో ప్రతి ఒక్క సంక్షేమం భారతదేశ చరిత్రలోనే విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత మన వైఎస్ జగన్ గారిది. ఇటువంటి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సురక్షితంగా ఉన్నారు, వాళ్ళ పరిపాలన బాగుందని కోరుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడాను రేపు ఎంత కుట్రలు, కుతంత్రాలు, కుయెత్తులు, జెండాలు, ఎత్తులు, పొత్తులతో వచ్చిన రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెలు అందరూ కూడాను మా వైఎస్ జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటారు, ఆ పరిపాలన తెచ్చుకుంటారు. Why not 175 అని జగన్ అన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నాడు. ఎందుకంటే ఇంత సంక్షేమాన్ని ప్రజల యొక్క కుటుంబాల్లోని చేర్చారు కాబట్టి వారి యొక్క ముఖ్యంగా ఒక మనిషి మార్పు చెందాలి, ఒక కుటుంబంలో మార్పు చెందాలంటే విద్య. ఆ విద్యను ఈరోజు ఒక విప్లవాత్మకమైన ఒక ఆయుధంగా తీసుకొని ఎన్నో మార్పులు, అందులో ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ సిలబస్, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఐబీ సిలబస్, ట్యాబ్లు, డిజిటల్ క్లాసెస్, ఇంగ్లీష్ మీడియం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి యువత, విద్యార్థులు అందరూ ఈ తరం మా బాగుంటే రాబోయే తరాల్లో కూడా బాగుంటుందని ఆలోచన చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే మా ప్రీతమ నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాబోయే రోజుల్లో మేము మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. నా పోలవరం నియోజకవర్గ ప్రజలు తప్పకుండా మా పోలవరం నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ జెండాని ఎగరవేసి కానుకగా మా జగనన్నకి నా ప్రజలు ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.